జై శ్రీమన్ గది అన్న ఫోటో పువ్వు కింది కంటే.
శుభవాదరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయాం శంకర పార్వతీ రాజరాజేశ్వర భారతదేవతా స్వామినః శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి బాలా త్రిపురసుందరి రాజరాజేశ్వరి పరాభట్టారిక శ్రీ మహానాథనం సత్యమావతర్వా దేవతా పూర్వోత్తరాభో పూర్వేరు వేదాయ దక్షిణే వేదాయ నమః, పశ్చిమే సామవేదాయ నమః, ఉత్తరే అథర్వవేదాయ నమః, మధ్యే అపామతిం వర్ణాయ నమః, కరగత్తవర్ణాయ నమః. కూడా సంకల్పం చేసుకోండి అమ్మా. మీ గోత్రాన్ని, మీ యొక్క ఇంటి పేరు. నానా ఓం దానాయ స్వాహ, ఓం దమానాయ సమర్పయామి. కరోళవసనార్థే దివ్యశ్రీ చందనం సమర్పయామి. విడా భోగి బల పాదవృక్ష నమస్కారం సమర్పయామి. ఓం భూర్భువస్వరామేత్యగ్నిం ప్రతిష్టాప్య. భూర్భువస్వరామేత్యగ్నిం ప్రతిష్టాప్య అక్షరోదకాన్ని నిక్షిప్య శ్రీయామలంకృత్య ఓం భూర్భువస్వః చుట్టలు ఓం భూర్భువస్వః ధీమహి ధియో పరానందచిత్తం రసైరసంతద్భజిరావాన్ స్వాహా.
మంత్రోక్తదేవతాభ్యేతం
ఓం ప్రదీపజాలాభికిరణవిరాజనభిः సురాతు తే చంద్రో పంచదవైరరచనా స్వకీయైరంభోరే సర్వే సౌభిత్యకరణం తదీయాభిర్వాభిస్తవజనని తదీయాభిర్వాభిస్తవజనని వాచ స్తుతిరియం స్వాహా.
మంత్రోక్తదేవతా
మహాసదేవతాభ్యాం చరణారవిందార్పణమస్తు. బోలో
దేవతాభ్యేదం నమః.
కుటిలశిశుచూడాలమకుటం స్వాహా.
మంత్రోక్తదేవతాభ్యైదం నమః.
జగత్సూతే దాతకం
దేవతాభ్యైదం నమః.
శ్రీలక్ష్మీనారాయణ ఓమేన భగవాన్ పరమాత్మ
जगदम्बा महाराज्ञी की जगदम्ब विश्वपालिनी माता की भुवनेश्वर।
ఒక ఇంచు లోపలికి పోమని నాకు చెప్పిన మనకి మా సుముకున్నాడా?
సప్తయోనిరా
అగ్నే సప్తహోతాయ నమః. అభివర్తాః సుదుగా పూయమానాః అభిచంద్రావర్తమేనో హిరణ్య విశ్వాన్ రతినో దేవసో
విశ్వరతేన మిత్ర వరుణా సచేతే.
దేవత్యం వై మాతః సర్వా ఏవ దేవతాః ప్రీణాతి. అభివత్రాస్వస్రాభిదేనో సురాభ్యశ్వా గతినో దేవసోమా.
గంధద్వారా
దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియో. యా గోర్యాసిని బాలీయా రాగాయా సరస్వతి మౌజయోర్ణామి సప్తయే యా జాతోషదేవదేవేభ్యः శ్రీగుంధర మంధామి బభ్రూణ పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఇంద్రాణి
చంద్రమా వా పుష్పమో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పూర్ణాహుతి
అథోయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. బోల్ యజ్ఞ భగవాన్ కీ జై. కామావసోద్ధారా కామానేవావరుంధే. ఏకాదమే త్రిషష్టమే పంచదమే సప్తదమే నవదమే ఏకాదశమే త్రయోదశమే పంచదశమే సప్తదశమే నవదశమే ఏకవింశతిష్టమే త్రయోవింశతిష్టమే పంచవింశతిష్టమే సప్తవింశతిష్టమే అష్టావింశతిష్టమే అష్టాత్రివింశతిష్టమే షట్త్రివింశతిష్టమే చత్వారింశతిష్టమే
వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. స్మృత్యా చ అగ్నిప్రదక్షిణీ కృత్వా నాని తేషామతేషానాం కృష్ణానుస్మరణం పరం.
కానీ ఆషాఢ శ్రావణ మాసాలకి తల్లులంతా కలిసి ఆదిశంకరాచార్యుల విరచి ఒక 41 శ్లోకాలతో ఆనందలహరి ఉంటుంది. అందులో దిగులు విశ్శు శర్మ గారికి మనందరి పక్షాన మరొక్క మారు శుభ అభినందనలు తెలియజేస్తూ రోజు మనకు అనుభవపూర్వకంగా చెప్తూ ఉంటే ప్రతి ఘట్టం మనోఫలకం పైన ఉద్భవిస్తున్నటువంటి తల్లి యొక్క సాక్షాత్కారం మనకు కనబడుతూ ఉంది. అందుకేనేమో కాస్త శారీరకమైనటువంటి అస్వస్థతతో ఉన్నా కూడా ఆ తల్లి రప్పించుకుంది, ఆశీస్సులు అందజేశారు బ్రహ్మశ్రీ తిగులు విశ్వశర్మ గారు. రాగలుగుతారా? కనీసం 4 మాటలు చెప్పి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసేందుకు గీతా సత్సంగ్ ట్రస్టీ పక్షాన రావాల్సిందిగా ఆదేశాన్ని అందుకోవడం జరిగింది. ఆదేశంతో పాటు ఆశీస్సులు కూడా లభించబట్టికే ఈ తల్లులందరి ముఖారవిందాన్ని, తండ్రులందరి యొక్క ముఖాన్ని చూసే భాగ్యాన్ని కలిగింది ఆ శ్రీకృష్ణ భగవాను యొక్క దయతో ఈవేళ. మరి అటువంటి కార్యక్రమం సుసంపన్నమైనటువంటి గీతా సత్సంగంలో వందలాది కార్యక్రమాలు జరిపితే మొట్టమొదటిసారి 9 సంవత్సరాల క్రితం 2016 30వ తారీఖు నుండి ఇదే వేదిక మొట్టమొదటిసారి బ్రహ్మశ్రీ తిగుళ్ళు విశ్వశర్మ గారిని పౌరాణిక అవతారంగా పరకాయ వేదిక ఇది. మరి అటువంటి వేదిక నుండి ఎప్పుడైనా కూడా ఐశ్వర్యవంతుడు ఎవరు దేవతల్లో అంటే మహాశివుడు. ఎవరైతే శివుని తలుస్తారో ఐశ్వర్యాన్ని ఇస్తాడు, డబ్బు కాదండి, మానసికమైన శారీరకమైనటువంటి శాంతిని ఇస్తాడు. ఎప్పుడైతే శాంతి ఉంటుందో అది ఐశ్వర్యం కన్నా ఎక్కువ విలువైనది ఉంటుంది. మరి అటువంటి శివ పురాణాన్నే 5 రోజుల పాటు ఇదే వేదిక నుండి మనకు వినిపించారు. ఆ రోజున 5 రోజుల కార్యక్రమం గీతా సత్సంగ్ ట్రస్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ కిషన్జీ గారి వారి యొక్క అనుపానంలో తెలిసిన మేము ఆయన స్వర్గస్థులైన తర్వాత ఆయన మెమరీగా ఒక 18 రోజుల కార్యక్రమాన్ని పెట్టుకుంటే 9 సంవత్సరాల క్రితం అందులో 5 రోజుల పాటు బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ గారి ముఖారవిందం నుండి ఇదే సౌందర్యాల హరిని మొన్న మొన్ననే ఇంకా సంవత్సరం కూడా పూర్తి కాలే నంబి విజయ పార్థసారథి శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి కనిష్ట సహోదరుడు స్వర్గీయ విజ్జన్న ముఖారవిందం నుండి 5 రోజుల పాటు ఇదే సౌందర్యలహరి ఇదే వేదిక నుండి మనం విన్నాం ఆ రోజుల్లో. నాగన్న నాగరాజు గారు వేదిక దగ్గరికి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం దేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇందులో ఇంకొక ఆహ్వానాన్ని కూడా మీకు అందిస్తున్నాను. వచ్చే 19వ తారీఖు శుక్రవారం రోజున
వచ్చినటువంటి సాక్షాత్తు అమ్మవారి స్వరూపాలైనటువంటి మాతలకి, భక్తులందరికీ కూడా మీలో ఉన్నటువంటి ఆ అమ్మవారి చైతన్య శక్తికి మనఃపూర్వకంగా సాష్టాంగ నమస్కారాన్ని అర్పణ చేస్తూ, అలాగే వ్యాసపీఠం మీద కూర్చున్నటువంటి బ్రహ్మశ్రీ తివ్వుల విశ్వనాథ శర్మ గారికి మనఃపూర్వకంగా సాష్టాంగ నమస్కారం అర్పణ చేస్తూ, ఈనాడు మొదటి రోజు వచ్చాము, లాస్ట్ రోజు వచ్చామండి. ఎందుకు అంటే మొదట లాస్ట్ మీరందరూ మనకి శ్రీమాన్ శ్రీ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి ఆదేశానుసారంగా వారి యొక్క అనుజ్ఞ ప్రకారంగా కార్యక్రమాలు గత 2 సంవత్సరాలుగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా 7వ తారీఖు 8వ తారీఖు వారి యొక్క ముహూర్తం నిర్ణయం చేయలేదు. కారణం ఏంటి అంటే మా విశ్వన్న గారికి ఇక్కడ మన కార్యక్రమం ఉంది కనుక దీని తర్వాత ఒక 2 రోజుల తర్వాత అంటే 7వ తారీఖు 8వ తారీఖు బుధవారం బేస్తవారము శ్రావణ మాస కార్యక్రమం ఆరంభమవుతుంది. దానికి ఆది బిందువు మొట్టమొదట ఏది అంటే గీతా సత్సంగ్ ట్రస్టీ సభ్యులు గీతా సత్సంగే. ప్రతి సంవత్సరం ఇక్కడున్నటువంటి భక్తుల చేత అక్కడున్న భక్తుల చేత అందరినీ కలిపి 5 రోజులు ఉత్సవాన్ని జరపడం జరిగింది. అందుకు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, పుర ప్రముఖులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ మళ్ళీ అందరికీ శ్రావణ మాస కార్యక్రమానికి ఆహ్వానాన్ని పలుకుతూ ఒక
బ్రహ్మశ్రీ తిరుమల విశ్వేశ్వర గారిని నవదుర్గా సేవా సమితి చెప్పడం జరిగింది. వచ్చిన వాళ్ళంతా మన వాళ్ళే, చెప్పేవాడు మనవాడే, చెప్పించుకునే తల్లి మన తల్లి, చెప్పే ఏదైతే హాల్ ఉందో అది మనదే గీతాభవనం. మీకు భయమే అని చెప్పడం జరిగింది. మరి వారందరూ కూడా ఈ వేళ
నారాయణ నారాయణ జయ గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే. పారావార వరుణాలయ గంభీర నవనీరద సంకాశ కృతకలికల్మషనాశ. గుర్తు లేనివి గుర్తు చేస్తుంది అవసరం ఉన్నప్పుడు అమ్మవారు. మరి నిన్న సుమారు 84 వరకు చెప్పుకున్నాం. 85వ శ్లోకంలో మనం ప్రవేశించ మనందరి గీతలు పాదాల వలన ఎక్కడి నుంచి ప్రారంభమైంది అమ్మవారు ఉద్భవం చిరగ్నికుండ సంభూతంలో నుంచి ప్రారంభమైన నయనమైన రమణీయమైనటువంటి ఒక పాదాల జంట ఏదుందో జగన్మాత, ఆ పాదాల జంటకి నమస్కారాన్ని సమర్పిస్తూ, ఎందుకట అంటే స్ఫుటి రుచి రస్ లక్తకతే, ఎర్రని లత్తుగా పూసినటువంటి ఒక అసూయత్వాన్ని పొందే శివునికే అసూయ పుట్టేలాగా నీ పాదాలు ఏ విధంగా ప్రమదన కంకేళి తరవే, అందమైనటువంటి అశోకవనంలో ఉండే ఉద్యానవనంలో అశోక చెట్లన్నీ వాటన్నింటినీ తాకుతున్నటువంటిగా నీ పాదాలు ఏవైతే ఉన్నాయో ఆ పాదాలకు వందనాలు. నమో వాకం బ్రువః నమస్సులు తెలియజేస్తూ మరి దీనిలో తీసి పాదాల దగ్గర వేసి చేతులు జోడించినారు. జోడించేసరికి ఈ గోళ్ళు ఏమున్నాయో గోళ్ళు వాటిని చూసి నవ్వుతున్నాయి. గోళ్ళు నవ్వడం ఏమిటి అంటే ఆ గోళ్ళలో ఉండేటువంటి శక్తి ఏమనుకుంటుంది, మామూలుగా చేతులను పోలిస్తే పద్మంతో పోలుస్తారు. ఈ పద్మం సమర్పణ చేసేటప్పుడు ఇట్లా ఉంటుంది, వికసించి, జోడించేటప్పుడు ముడుచుకొని పోతుంది. మరి ఈ పద్మాల గురించి పద్మము పద్మము పద్మం అంటే పద్మము సున్నితమైందని అందరూ చెప్తున్నారు, కానీ అమ్మ పద్మైంది నీ పాదం, ఇది పద్మం కంటే సున్నితమైంది కనుక వీళ్ళు అలంకారం చేసే పులోమజార్చిత అనేటువంటి ఒక దేవతలు ఎవరు ఉన్నారో వాళ్ళు అలంకారం చేసిన తర్వాత ఈ దేవతలు వేసినటువంటి ఒక పుష్పాలను చూసి గోర్లు నవ్వుతుంటే ఈ ముకుళం పొందినటువంటి ఒక చేతులు బాధపడుతున్నాయి. ఎందుకోసం ఈ పద్మాలు ఎక్కడ దొరుకుతాయి, దేవతలు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చినారు? ఈ పద్మాలన్నీ పరమాత్మకు అమ్మవారికి సమర్పించిన తర్వాత ఆ గోళ్ళు వీటి మీద పడ్డ తర్వాత ఏమనుకుంటున్నాయంటే, గోళ్ళు ఎన్ని ఉంటాయండి కాళ్ళకి, ఎందుకు ముడుచుకుంటున్నాయో చెప్తాను. 10 గోర్లు ఉంటాయి. ఈ 10 గోర్లు అమ్మవారిని చూసి చంద్రుడు కానీ చంద్రునికి సంబంధించిన వెన్నెల కానీ అక్కడ కురిసిందట. ఎక్కడైతే చంద్రుడు ఉంటాడో అక్కడ పువ్వు ఏమైతుంది, ముడుచుకొని పోతుంది. అందుకే సమర్పించిన పడ్డాయి గోర్లలో నుంచి వచ్చినటువంటి ఆ వెలుగులు, వెన్నెల వెలుగుల ద్వారా పువ్వు మూసుకొని పోయింది. ఈ పువ్వులు ఎవరు ఉంటారు? వికస లక్ష్మీదేవి ఉంటుంది. ముడుచుకొని ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉండదు కనుక అటువంటి ఆ కాళ్ళ వేల గోళ్ళు సంతోషిస్తున్నాయి, మీకంటే మేమే గొప్ప. మరి పద్మంతో ఎందుకు పోలుస్తున్నారంటే స్వర్గంలో ఏం దొరుకుతాయి? కల్పవృక్షాలు, చింతామణులు, ఇంకేవో ఇంకేవో దొరుకుతాయి.
మందార కుసుమాలు కూడా దొరుకుతాయి. ఈ కల్పవృక్షాలన్నీ వాళ్ళు తీసుకొని ఇక్కడికి వస్తే తరుణాం దివ్యానాం హసత ఇవతే చండి చరణం. ఇక్కడ చండి అనే ఒక పదాన్ని పెట్టినాడు. చండి అంటే మనందరికీ తెలుసు, చండీ హోమం మనం మొన్ననే చూసుకున్నాం, ఇప్పుడే మనందరము కార్యకర్తలుగా ఉండి అమ్మ యొక్క సేవ చేసుకున్నాం. చండి అనే పదానికి మనకు తర్వాత శ్లోకంలో అర్థం చెప్తారు. అటువంటి జీవిని నేను పుట్టినానయ్యా, కానీ కాయము వీడరాదు, ఏంటయ్యా వచ్చేది వెప్పడి, కేవలం నీ స్మరణ. అటువంటి మాతలంతా మహాజ్ఞానులై మీ రూపంలో ఇక్కడ కూర్చుంటే ఏమీ లేనటువంటి యొక్క ఒక్కసారి కూడా చదవకుండా ఇటువంటి అమ్మవారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్ష వీక్షణలు. దీనిలో శ్లోకాలు చదివినప్పుడు
కోపంతో ఏదైనా అన్నా కానీ యాదగిరి మారుతిరావు స్వర్ణలత దంపతులు, అలాగే పల్లెర్ల కిషన్ సక్కుబాయి దంపతులు, వాసవి.
వరలక్ష్మి నీకిదే శుభమంగళం. శ్రీమన్మహాలక్ష్మి జయమంగళం. హరిప్రియ నీకిదే శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. సగమగ సనీస గమ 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 మదని దని సగని స శ్రీ శ్రీకరి శ్రీరంగధామేశ్వరికి మంగళం. శ్రీరంగ ధామేశ్వరికి జయమంగళం. సీతకి నీకు జయమంగళం. గజలక్ష్మి నీకిదే శుభమంగళం. సంతానలక్ష్మి జయ విజయలక్ష్మి నీకు శుభమంగళం. విద్యాలక్ష్మి జయమంగళం. ధనలక్ష్మి నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. సర్వమంగళమాంగళ్యే శివాయ మంత్రం దేవతా దేవతా దివ్యపురంగ ఆనందనీరాజన సంసాయ కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
వచనాన్ని వినిపించి అందరినీ మంత్రముగ్ధులను చేశారు. Thank you.
అందరికీ సమయపాలన.
కోటి బియ్యాన్ని అలాగే ఆచార్య సన్మానాన్ని
కలశాలని చిన్నగా కదిలించండి. బోలంబే మాతకి.
కోటి బియ్యాన్ని సమర్పిస్తున్నారు.
లక్ష్మీనారాయణ భగవానికి నమః పార్వతీపతయే.
వాళ్ళకు నీళ్ళు అద్దుకుంటామని
పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. సర్వమంగళమాంగళ్యే శివే
పెట్టేస్తలే, ముగ్గురు పెట్టేస్తలే.
జయ మంగళ గౌరి మంగళకరమౌ నీ రూపం, మంగళమైనది నీ ధ్యానం, మంగళహారతి గై కొనవమ్మ. జయ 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 కొనవమ్మ. జయ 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 మంగళ గౌరీ. సుమధురమైనది నీ గానం, శరణము నిన్నే కోరితి. జయ మంగళ గౌరీ, నిరతము నిన్నే పూజించెదము మా.
అయ్యగారు నవ్వండి ఒకసారి. వీళ్ళతో నేను ఒక్కదాన్ని వస్తా.